దాని రిజల్ట్ దాని ఫలితం అలాగే రిజల్ట్ అయిన తర్వాత కూడా జరుగుతున్న పరిణామాలు అన్నీ కూడా మనం గమనిస్తున్నాం మరి నా వరకు నేను రెండు వేల తొమ్మిదిలో మరి పద్మభూషణ్ పద్మభూషణ్ మెగాస్టార్ మరి చిరంజీవి గారి యొక్క ఆశతో చంద్రశేఖర్ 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 మరి వారి యొక్క ఆశతులతోటి మన రెండు వేల తొమ్మిదిలో రాజకీయాలు రావడం జరిగింది మొట్టమొదటిసారిగా రాగానే భీమిలి నుంచి ఎమ్మెల్యే ఎన్నికోవడం జరిగింది మరి దానికి ముఖ్యంగా కారకులు నాగబాబు గారు నాగబాబు గారికి చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు అలాగే మరి రెండు వేల అప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి మరి పార్లమెంట్ సభ్యుడిగా అనకాపల్లి నుంచి వెళ్ళే అవకాశాన్ని ఇచ్చారు చంద్రబాబు గారు లోకేష్ గారు మరి వారికి కూడా ధన్యవాదాలు అలాగే తర్వాత జరిగిన పరిణామాల్లో రెండు వేల మరి ముంద మళ్ళీ బీబీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం అలాగే మంత్రిగా అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు మరి మొన్న కూడా పోటీ చేసే అవకాశం కల్పించారు దానికి కూడా ధన్యవాదాలు మరి ఎన్నేళ్ల రాజకీయ జీవితంలో నేను ఎక్కడా కూడా ఎవరి దగ్గర మరి ఒక న్యాయవ్యవస్థ లంచం తీసుకోకుండా మరి ఎవరి దగ్గర కూడా ఎలాంటి అవినీతికి కానీ ఎలాంటి ఆరోపణలకి పాల్గొన పాల్పడకుండా మరి రాగ రాగద్వేషాలు కానీ ఎలాంటి అవినీతి కానీ బంధువృద్ధి కానీ అశ్రుత పక్షపాతం కానీ లేకుండా నా శక్తి మేరకి భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని మరి పార్టీలు నాకు ఇచ్చిన అవకాశాన్ని చిత్తశుద్ధితోటి నిజాయితీతోటి నేను పనిచేసి నా నిజాయితీని నిరూపించడం జరిగింది దానివల్లే మరి రెండుసార్లు భీమ్లీ శాసనసభ్యుడిగా ఒకసారి అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించినటువంటి ప్రజలకి మరి ప్రోత్సహించినటువంటి పార్టీ అధ్యక్షులకి నాయకులకి అందరికీ కూడా మీ ద్వారా అలాగే పాత్రిక రంగం మరి నా అభివృద్ధిలో పాత్రిక మిత్రులు కూడా నన్ను తమ కుటుంబ సభ్యుడిలా చూసి మీరు ఎంతో ప్రోత్సహించారు దానికి మీకు పాత్రికేయులకి అధికారులకి ప్రజలకి పార్టీ నాయకులకి పేరు పేరున ఎందుకంటే అందరూ ఉన్నారు నా ఆత్మీయులు అన్ని పార్టీలు కూడా వారందరికి కూడా పేరు పేరున హృదయపూర్వ నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే మనం కొద్ది కాలంగా చూస్తుంది నేను ప్రజాసేవ చేద్దామని రాజకీయాలకు వచ్చాను తప్పనుంచి దీ రాజకీయాల ద్వారా ఇదే లబ్ధి పొందాను అయితే రాలేదు నేనే లబ్ధి కూడా పొందలేదు మీరు చూశారు కూడా గత పదహారు సంవత్సరాల నుంచి కూడా పదిహేడేళ్ల నుంచి నాకు కొందే ఉద్దేశం కూడా లేదు అలా ఒక రూపాయి కూడా నేను సంపాదించలేదు సంపాదించే ఉద్దేశం కూడా లేదు సో ప్రజాస్వాచేత వచ్చాం అది మనం అనుకున్న కొన్ని చేయగలిగాము కొన్ని చేయలేము అది సహజం ఎక్కడైనా కాకపోతే మన జరిగిన లక్షణంలో కొంచెం చాలా బాధ కలిగించింది ఎందుకంటే ఐదు సంవత్సరాలు ప్రజల మధ్యన ఉండి ఏడెనిమిది గంటల రోజుకి గడప తిరిగి మరి సుమారు మూడు లక్షల డెబ్బై వేల ఓటర్లు ఉన్నారు బీమిలీ నేజర్లో మరి మూడు లక్షల డెబ్బై వేల ఓటర్లో కనీసం నేను మూడు లక్షల యాభై వేల మందిని టచ్ చేశాను మరి సేవ చేశాం ఎనిమిది గంటలు తిరిగాను తర్వాత ప్రతి ఇంటికి ఎదురు లబ్ధి చేకూర్చాం వైట్ కార్డు హోల్డర్ ఉన్నాడు అన్నటికంటే ముఖ్యంగా కరోనా టైంలో కరోనా టైంలో ఈ జిల్లాకి నేను సింగిల్ మంత్రిగా ఉన్నాను నాకు కూడా మూడు సార్లు కరోనా వచ్చింది మా కుటుంబ సభ్యులు కూడా కరోనా వచ్చింది మరి నేను కరోనా కూడా నేను హైదరాబాద్లో ట్రీట్మెంట్ ఇప్పించుకోగలను కార్పొరేట్ హాస్పిటల్ కానీ కరోనా కూడా ఇక్కడే ఉండి నేను కేజీహెచ్ లోనే ట్రీట్మెంట్ తీసుకున్నాను అంత నిస్వార్థంగా అంత ప్రేమతోటి నేను పనిచేయడం జరిగింది నాకు ఇచ్చిన అవకాశాన్ని మరి నా వరకు నేను వచ్చే నూటికి ఊరిపోవాళ్ళు న్యాయం చేశాను అనుకుంటున్నాను కానీ ఏదేమైనా మన మన ప్రజల తీర్పుని చూసాం మన ప్రజా తీర్పుని మనం గౌరవించాల్సిన బాధ్యత అందరి మీద సో నేను అయితే ఎవరిని బ్లేమ్ చేయట్లేదు కాబట్టి నేను ఇంతవరకే రాలేదు ఎలక్షన్స్ అయిన తర్వాత నేను కూడా అబ్జర్వ్ చేస్తున్నాను మీ టీవీ ఛానల్స్ కానీ పేపర్లు కానీ మేధావులు కానీ అసలు ఎవరైనా సరే ఈ ప్రజా తీర్పు సరే ఎలక్షన్లో ఒకసారి ఒక పార్టీ ఓడిపోతే ఒక పార్టీ గెలుస్తుంది దీనికి కారణాలు ఏంటి అని విశ్లేషణ చేస్తారని కొంతమంది ఏమో ఈవీఎంలు అంటారు కొంతమంది ఏమో రకరకాలుగా మీ అనాలిసిస్ మీరు చేసుకుంటూ వచ్చారు సో ఇదేంటంటే ఒక కేస్ స్టడీ మీరు కూడా అసలు ప్రజలు ఎందుకు తిరస్కరించారు అనేది కూడా మీరు ఒకసారి కేస్ స్టడీ చేయాలి ఏది ఈ జర్నలిజంలో ఒక శ్రీనివాస్ గారు అంటే ఒక పాతికేళ్ళ నుంచి ఉన్నారు పెద్ద శ్రీనివాస్ మరి ఇక్కడ రాజధాని పెడతా ఉన్నా అన్ని పథకాలు ఇచ్చినా మరి ఎలాంటి అవినీతి లేకుండా పరిపాలించిన మరి ఎందుకు ప్రజలు ఇచ్చేసారు అనేది తప్పనిసరిగా మరి నా వరకు అయితే నాకేమీ అర్థం కాలేదు ఎందుకు అలా జరిగింది అనేది మరి నేను అనుకుంటా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థులను చూసి వాళ్ళు ఊట్లేదు ప్రజలు అయిన ఉన్న వాళ్ళని చూసి వాళ్ళు నిర్ణయం తీసుకుని ఉండొచ్చు అని నేను భావిస్తున్నాను మా వరకే నేను మా పార్టీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం కానీ జనసేన ఏ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇబ్బంది పెట్టలేదు ఎవరికి కూడా ఎలాంటి భూకబ్జాలను ప్రోత్సహించలేదు ఎవరికి ఎలాంటి అన్యాయం చేయలేదు ఎలాంటి అవినీతిని ప్రోత్సహించలే మీ అందరూ కూడా చూశారు ఐదు సంవత్సరాలు నేను పరిపాలించాను యాజ్ ఎమ్మెల్యేగా యాజ్ మంత్రి కానీ కానీ ప్రజలు విలక్షమైన ఇచ్చారు తప్పులేదు సో ప్రజా తీర్పుని గౌరవించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది సో ఎన్నో మరి లోటుపాట్లు ఉంటాయి ప్రతి పార్టీలో మంచి ఉంటే చెడు ఉంటుంది ప్రతి నాయకుల్లో మంచి చెడు రెండు ఉంటాయి వాటిని విశ్లేషణ చేసుకుని మంచిని మనం ముందుకు తీసుకెళ్తాం మన వల్ల తప్పులు కానీ చెడు కానీ ఉంటే వాటిని మరి విశ్లేషణ చేస్తే డిక్టిఫై చేస్తే ముందుకెళ్ళడం జరుగుతుంది కానీ నేను ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్న సడన్గా కారణం ఏంటంటే మరి ఏ ప్రభుత్వం వచ్చినా కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రభుత్వానికి కనీసం సంవత్సరం టైం ఇవ్వాలి మనం ఒక సంవత్సరం కూడా టైం ఇవ్వకుండా మనం ఆరు నెలల నుంచే మనం వెళ్ళి మన ప్రజలను మళ్ళీ ఇబ్బంది పెడతాం లేకపోతే నాయకులను ఇబ్బంది పెడతాం కార్యకర్తలను ఇబ్బంది పెడతాం అనేది కరెక్ట్ కాదు అని నేను భావించి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎందుకనంటే ముఖ్యంగా ఐదు సంవత్సరాలు ప్రజలు ప్రభుత్వం అధికారులు ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు ఎందుకంటే అంతా వాలంటీర్స్లో నడిపించారు కార్యకర్తలకి కానీ నాయకులకు కానీ ఏమీ గౌరవం అనేది లేదు వాళ్ళకి పొలిటికల్గా కానీ ఫైనాన్షియల్గా మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం కూడా వాళ్ళకి గ్యాప్ ఇవ్వకుండా మనం వెంటనే మళ్ళీ జమిలీ ఎలక్షన్ వస్తుంది ఇందుకే ఎలక్షన్ వస్తుంది ప్రభుత్వానికి టైం ఇవ్వకుండా నాయకులు కార్యకర్తలు అలిగిపోయి ఉన్నారు మళ్ళీ వాళ్ళకు కూడా మనం ఈయన టైం ఇవ్వకుండా మళ్ళీ రేపటి నుంచి మనం ధర్నాలు చేయండి చేయండి అని చెప్పడం అనేది ఎంతవరకు కరెక్టు ఎందుకంటే పార్టీ విధానం అనేది నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు ఇన్ఛార్జీలు ఉంటే నూట డెబ్బై ఐదు మందిని కన్సల్ట్ చేసి మనం పార్టీ ముందుకు వెళ్ళాలి కార్యక్రమాలు అంతేగాని ఏదో మన బ్రిటిష్ గవర్నమెంట్ రూల్ చేసినట్టు బ్రిటిష్ వాళ్ళు చూడండి వాళ్ళు డెసిషన్స్ అని అక్కడ తీసుకునేవాళ్ళు లేకపోతే లండన్లో తీసుకుని ఆ డెసిషన్ మనకి పంపిస్తే ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు ఇప్పుడు ఏ పార్టీ అయినా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి కానీ ప్రజాస్వామ్యబద్ధంగా బద్ధంగా లేకుండా నిర్ణయాలను ఏకపక్షంగా తీసుకుని వాటిని మీరు అమలు చేయండి అని చెప్పడం కరెక్ట్ కాదు సో ఎందుకంటే మళ్ళీ నాకు కార్యకర్తలని ఎంత ఇబ్బంది పడ్డారో ఐదు సంవత్సరాలను చూసాను దగ్గర వాళ్ళు ఎంత నలిగిపోయారో దగ్గర నుంచి చూస్తాను వాళ్ళు ఇప్పటికీ కనీసం ఒక మీటింగ్ పెట్టి పలకరించకుండా వాళ్ళని అసలు ఏం జరిగింది ఎలా జరిగింది అని చెప్పకుండా మళ్ళీ మీరు ధర్నాలు చేయండి గొడవ చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ మనం కూడా మనం చూసినాం సోషల్ మీడియా వాడు ఎవడో ఏదో ఏదోపెన్ చేసిన దానికి పవన్ కళ్యాణ్ గారు దానికి కోపం వచ్చి అని చెప్పడం అక్కడి నుంచి ఈ సోషల్ మీడియా కార్యకర్తలు అందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో చూశారు సో ఇప్పుడు మళ్ళీ ఈయన కూర్చుని ఇక్కడ తాడేపూర్లో కూర్చుని ఆయన సార్ చెప్పేస్తారు చెప్పేయడం చాలా ఈజీ మీరు కలెక్టరేట్ కలండి ధర్నా చేయండి గొడవ చేయండి సో ఆ ఇబ్బందులు ఉన్నాయంటే ఇబ్బందులు వస్తే వాళ్ళకి అడ్వకేట్ పెడతాను వాళ్ళకి బేరింపిస్తానంటే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు వాళ్ళ కొత్త ఇబ్బందులు ఉంటాయి అందరూ అంత లైట్ తీసుకున్నారు కదా చాలామంది చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి మరి అది కాన్నింటి కాకుండా ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉంది కొత్త ప్రభుత్వం వచ్చింది ప్రజా తీర్పులు ఇచ్చారు ఇచ్చినప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏదో అప్పుడే పాపలు అంటుకున్నట్టు ప్రజలు ఐదు సంవత్సరాల తర్వాత డిసైడ్ చేస్తారు వాళ్ళు సూపర్ సిక్స్ అమలు చేశారా లేదా వాళ్ళు ఇచ్చినప్పుడు మేనిఫెస్ట్ అమలు చేశారా లేదా అనేది పీపుల్ విల్ డిసైడ్ మనం ప్రజలుగా మ్యాండేట్ ఇచ్చిన దానికి ఐదు సంవత్సరాలు ఇచ్చారు రాజశెట్టి గారు చెప్పి ఏదైనా అడిగితే ప్రతి వాళ్ళు సార్ మీరు వచ్చలేదు ఇచ్చలే అవునాయా చేయలేదు మాకు చేయమని ఐదు సంవత్సరాలు టైం ఇచ్చారు కదా ఐదేళ్ళ తర్వాత మీరు అడగండి మమ్మల్ని అని చెప్పేవాళ్ళు ఆయన రాజశెడ్డి గారు ఈ ఐదేళ్ళు కాదు కదా ఐదు నెలలు కూడా ఆయన టైం ఇవ్వకుండా వెంటనే మీరు ధర్నాలు చేయండి రాసారోపణలు చేయండి ఇచ్చేయండి నచ్చేయండి అనేది మంచి పత్తి కాదు ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వాళ్ళ కేంద్రం దగ్గర కానీ రాష్ట్రం దగ్గర కానీ ఒక లిమిటెడ్ నిధులు ఉన్నాయి మనకు పెట్టుబడులు రావాలి పెట్టుబడులు రావాలంటే ఏంటి ఒక స్థిరమైన ప్రభుత్వం ఉంటేనే పెట్టుబడులు వస్తాయి మనం కూడా చూసాం పక్క రాష్ట్రం తెలంగాణలో పదిహేళ్ళు టీఆర్ఎస్ పరిపాలించింది కాబట్టి హైదరాబాద్ ఆ మాత్రం అభివృద్ధి చెందింది వాళ్ళు ఏమైనా రాష్ట్రం ఉండిపోతే రాష్ట్రం ఉండిపోగానే మనకి హైదరాబాద్ ఇది అయిపోతుంది అది అయిపోతుందని చెప్పారు కానీ ఉల్టా అయింది హైదరాబాద్ సూపర్ డెవలప్ అయింది మనం ఏం డెవలప్ చేసుకోలేదు హైదరాబాద్ ఎందుకు డెవలప్ అయిందంటే పదివేలు స్థిరమైన ప్రభుత్వం ఉంది కాబట్టి సో కాబట్టి ఇక్కడ కూడా మనం స్థిరమైన ప్రభుత్వం ఉంటే ఒక రాజధాని వస్తుంది పెట్టుబడులు వస్తాయి అభివృద్ధి వస్తుంది సరే మన రాజకీయ విధానాలు వేరవచ్చు మన పవర్ అధికారం కోల్పోయని బాధ ఉండవచ్చు అట్ ద సేమ్ టైం రాష్ట్ర అభివృద్ధిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది కానీ మనం ఇలా ప్రతిదానికి రాజకీయ ప్రయోజనాలే పరమావధిగా మనం ముందుకెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అర్థం కాక అది దానికోసం అడ్జస్ట్ కాక నేను ఈ రోజున పాటు నా వ్యక్తిగతంగా కూడా ఐదు సంవత్సరాలు నా జీవితాన్ని కుటుంబాన్ని కూలిపోయి దూరం ఉండటం జరిగింది సో నాకు ఆ సమస్యలు కూడా ఉన్నాయి కాబట్టి మరి గౌరవ మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మరి నా వ్యక్తిగత కారణాలతోటి రాజకీయాలకి ప్రస్తుతం దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇంకా మరి దానికి భీముల విద్యార్థి బాధితులు కానీ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ